మాజీ మంత్రి ys vivekananda reddy పీఏ ఇంటికి పోలీసులు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. ఇవాళ పులివెందుల్లో డీఎస్పీ మురళీ నాయక్ సమక్షంలో vivekananda reddy పీఏ కృష్ణారెడ్డి వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. గతేడాది వివేకా కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పై పులివెందుల కోర్టులో ప్రైవేటు ఫిర్యాదు దాఖలు చేశారు కృష్ణారెడ్డి. ఆయన ఫిర్యాదుతో అప్పుడు పోలీసులు ముగ్గురుపై కేసులు నమోదు చేశారు. ఈ మధ్యలో కృష్ణారెడ్డి వాంగ్మూలం నమోదు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. న్యాయవాదుల సమక్షంలో ఆయన విచారించారు.
ఈ పులివెందుల్లో vivekananda reddy మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పీస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. దాని తర్వాత ఈ మూలే వెంకట కృష్ణారెడ్డి గారు vivekananda reddy డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూలే వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. అప్పటి సిఐ గారు రాజు 642/2023గా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూల వెంకట కృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము.
డిఎస్పీ గారు, మీరు ప్రైవేట్ కంప్లైంట్ వేశారు కదా నరెడ్డి రాజశేఖర్ అండ్ రామ్ సింగ్ సార్ పైన, దానిపైన మళ్ళీ మేము విచారానికి వస్తాం కృష్ణ అంటే ఆల్వేస్ welcome sir, ఎప్పుడైనా రండి అని చెప్పి చెప్పాను. దాని మీదట ఈరోజు మార్నింగ్ 7 గంటలకు వస్తామని చెప్పారు. నేను 7 గంటలకు ఇంట్లో ఉన్నాను, వచ్చారు వాళ్ళు. వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి సమాధానం చెప్పాను. సంతృప్తికరంగా thanks Krishna Reddy అని చెప్పేసి వెళ్ళిపోయాను.